నాయకుడు నోరిప్పితే అబద్ధం. ఒక అవినీతి పేపరు, ఒక అవినీతి టీవీ ఉందని ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది అవునన్నా ఆ పేపర్లో కాదనే రాస్తారు. అందరూ ఇది మంచన్నా ఆ పేపర్లో ఇది చెడ్డనే రాస్తారు. నూట అరవై నాలుగు స్థానాలతో ఎన్డీఏని గెలిపించి పదకొండు స్థానాలకు పరిమితం చేస్తే కనీసం మనిషిలో మార్పు వస్తుందనుకున్నాను. కనీసం వాస్తవాలు ప్రజలకి చెప్పి మళ్ళీ ప్రజల అభిమానాన్ని పొందుతాడేమని నేను ఆశపడ్డాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ మనిషి మారడు. అబద్ధాలు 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 తప్ప వాస్తవాలు చెప్పినటువంటి దాఖలాలు లేవు. అందుకే ఎన్డీఏ పార్టీలు, నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక్కసారి పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి. రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయింది. అప్పుడే ఈ రాష్ట్రం ఏర్పడింది. మొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నారు.